బాలోత్సవం, తెలుగు బాలోత్సవం.
బాలోత్సవం, ఇది బాలోత్సవం.
బాలబాలికలలోని సృజన పౌరుషాన్ని పెంచే సృజనోత్సవం, ఇది బాలోత్సవం.
ఇది బాలోత్సవం.
బాల్యం అతి సుందరమని, బాల్యం అతి సుమధురమని,
బాల్యం అతి సుందరమని, బాల్యం అతి సుమధురమని
భావించే సురుచిర సుందర మందిర బాలోత్సవం,
ఇది బాలోత్సవం.
చూపుల తూలికలతోని రేపు రూపురేఖలను, చూపుల తూలికలతోని రేపు రూపురేఖలను రచించి నిర్వచించి నిర్ణయించి తిరుగులేని తిరిగి రాని బాల్యానికి ఏటేటా అభ్యుదయపు అభిషేకం.
ఇది బాలోత్సవం.
చీడ వంటి పీడ వంటి అబద్ధాల క్రీడ వంటి మూఢనమ్మకాలపైన పిడుగులమవుతాం.
మూఢనమ్మకాలపైన పిడుగులమవుతాం.
దేశమంటే మనుషులన్న మహాకవి గురజాడ అడుగులు.
జాడలో నడిచే అడుగులమవుతాం.
అడుగుజాడలో నడిచే అడుగులమవుతాం.
హిందువైనా ముస్లిమైనా, అరే హిందువైనా ముస్లిమైనా, ఈసాయి సిక్కులైన జైనులైన, ఈ గడ్డలో పుట్టిన ప్రతి ఒక్కరు నా బిడ్డలని గర్జించే ఈ నేల నుడుగులమవుతాం. ఇండియా గౌరవాన్ని ప్రపంచ మండపాన ఎగరేసే పౌరుషమవుతాం.
ప్రతిఫలమవుతాం, ప్రతిష్టలవుతాం,
ప్రతిజ్ఞలవుతాం మేమే పతాకాలమవుతాం. బాలోత్సవం.
చేస్తామంటే లేదు సార్, మా వాళ్ళని ప్రయోజకుని చేయాలి, పెద్దవాడిని చేయాలి, అది ఇదంటే ప్రయోజకుడు అవ్వాలంటే ముందు ఈ వయసులో చేయాల్సినటువంటి సరదాలు, ఆ వయసులో ఆ ఏజ్ గ్రూప్తో పిల్లలతో ఉండవలసినటువంటి సంభాషణలు కానీ, ఆడుకోవటం కానీ, తిరగటం అవి చేయాలి. ఇప్పటి నుంచే మనం వాళ్ళ మీద ప్రెషర్ పెట్టకూడదు. అదేవిధంగా కార్యక్రమం ప్రోగ్రామ్ చాలా చూశాను, 35 ఈవెంట్లు ఉన్నాయి. ఎక్కువ శాతం తెలుగు మీద వీళ్ళు దృష్టి పెట్టారు, చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనము ఒకవైపు ఉద్యోగ అవకాశాల కోసమో ఇతరత్ర అవసరాల కోసమో ఇంగ్లీష్ లాంగ్వేజ్ మీద మనము దృష్టి పెడుతున్నాము ఎక్కువగా. దానివల్ల ఏంటంటే స్కూల్స్లో కూడా ఇంగ్లీష్ భాష మీద ఎక్కువ ఫోకస్ పెడుతున్నారు. ఇంకా కొన్ని స్కూల్స్ ఉంటాయి, నా పేరు చెప్పడం ఇష్టం లేదు, స్కూల్లో కూడా కేవలం ఇంగ్లీష్ మాట్లాడాలనే నిబంధన పెట్టారు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏమో ఇంగ్లీష్ నేర్పించాలనే తపన, కానీ ఆ ప్రక్రియలో పిల్లలు తెలుగు మీద చాలామంది పిల్లలు పట్టు కోల్పోతున్నారు. ఇంకా కొంతమంది తల్లిదండ్రులు ఇంగ్లీషే నేర్పించాలని అసలు ఇంట్లో కూడా తెలుగు మాట్లాడే మానేసే పరిస్థితి. అసలు ఇంట్లో తెలుగు మాట్లాడితే అది ఇంకొక చిన్న చూపుగా చూసే పరిస్థితి. కానీ ఇక్కడ ఈవెంట్లు కూడా ఎక్కువ తెలుగు భాష మీద ఉన్నాయి, అదొక మంచి పరిమాణం. నేను స్కూల్ అంతా కూడా స్కూలింగ్ ఒకే చోట చదివాను, 1 నుంచి 10వ తరగతి వరకు. ఫస్ట్ క్లాస్ నుంచే నన్ను మంచికో చెడుకో మా తల్లిదండ్రులు నన్ను హాస్టల్లో పడేశారు. సో ఫస్ట్ నుంచే హాస్టల్లో ఉండేవాడిని. అదృష్టవశాత్తు మా స్కూల్లో ఎక్కువగా స్టడీస్ మీద కంటే ఇట్లాంటి ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మీద చాలా ఎక్కువ ఫోకస్ చేసేవాళ్ళు. స్పోర్ట్స్ మీద కానీ ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మీద మా స్కూల్లో ఎక్కువ ఫోకస్ చేసేవాళ్ళు. ఎంతగా అంటే స్కూల్ మానేసినా కూడా పనిష్మెంట్ ఉండేది, కానీ సాయంత్రం 4 to 6 games మానేస్తే మాత్రం పనిష్మెంట్ చాలా సివియర్గా ఉండేది. నెక్స్ట్ డే గార్డెన్ పను ఇట్లాంటివి చేయించేవాళ్ళు స్పోర్ట్స్ మానేస్తే.
నాకు థర్డ్ క్లాస్ నుంచి ఫోర్త్ క్లాస్ నుంచి జీకే పోటీల మీద విపరీతమైన దాన్ని ఏమంటారు ఇష్టం ఉండేది. ఎంతగా అంటే 6వ తరగతి 7వ తరగతి కల్లా నేను మనకి మనోరమ బుక్స్ అని వచ్చేవి, ఇప్పుడు వస్తున్నాయో లేదో నాకు తెలీదు, ఇంతింతలా ఉంటాయి. ఆ మొత్తం మనోరమ బుక్ మొత్తం ఫస్ట్ లైన్ నుంచి లాస్ట్ లైన్ వరకు చదివేవాడిని. ఎంతగా అంటే అందులో ఆల్మోస్ట్ ఏది అడిగినా కూడా ఒక 80-90% చెప్పగలిగే స్థాయికి వెళ్ళాను. విపరీతమైనటువంటి క్విజ్ బుక్స్, మిగతా బుక్స్ కాదు, క్విజ్కి సంబంధించిన పుస్తకాలు, దాన్ని ప్రోత్సహించే పుస్తకాలు ఎక్కువ చదివేవాడిని. అదేవిధంగా కొన్ని పుస్తకాలు ఉండేవి, అంటే సైన్స్లో మన చుట్టుపక్కల జరిగే వేరియస్ ఫినామినన్, అది ఎందుకు జరుగుతున్నాయి, ఎట్లా జరుగుతుంది, వై అనేది ఒక పుస్తకం ఉంటుంది. Why, where, when అని అంటే ఇంగ్లీష్లో ఉంటుంది. అది నేను ఇంకా గుర్తు, 6th class summer హాలిడేస్లో చాలా పెద్ద పుస్తకం అది. అది చదివిన తర్వాత సైన్స్ సబ్జెక్ట్ మీద నాకు చాలా ఇంట్రెస్ట్ ఏర్పడింది. అదేవిధంగా ఎలక్యూషన్ కాంపిటీషన్స్లో చాలా ఎక్కువసార్లు పార్టిసిపేట్ చేసేవాడిని. ఏదన్నా సబ్జెక్ట్ మీద మాట్లాడమంటే అనర్గళంగా మాట్లాడే స్థాయికి 10th class కల్లా వచ్చేసాను. సో స్కూల్లో ఇట్లా మాకు ఎక్కువ ఆపర్చునిటీస్ ఇలా ఇవ్వడం, మళ్ళీ కల్చరల్ నైట్స్ ఉంటాయి. కల్చరల్ నైట్స్లో ఖచ్చితంగా ప్రతిసారి డ్యాన్స్లో ఖచ్చితంగా డ్యాన్స్ వేసేవాడిని. అలాగా ప్రతి ఈవెంట్ చూసుకొని స్పోర్ట్స్ కానీ, కల్చరల్స్ కానీ, ఇలా క్విజ్ పోటీలు కానీ, ఎలక్యూషన్ కానీ, ఎస్సే రైటింగ్ కానీ, ఇవన్నీ కూడా నాకు చిన్నప్పుడే అలవర్చుకోవటం, దానివల్ల నాకు సివిల్స్ అనేది ఒకటి పక్కన పెడితే నాకు నేనుగా ఒక మనిషిగా, ఒక మెచ్యూర్డ్ సిటిజన్గా ఎదగడానికి నిజంగా చాలా దోహదపడింది. ఎందుకంటే ఇలాంటి కాంపిటీషన్స్ పిల్లల్లో పోటీతత్వం ఒకటి పక్కన పెడితే వాళ్ళలో పట్టుదల ఒకటి పెరుగుతుంది, కాన్ఫిడెన్స్ అనేది విపరీతంగా పెరుగుతుంది, స్టేజ్ ఫియర్ అంటే అది తగ్గిపోతుంది. మిగతా వాళ్ళతో కలిపి టీమ్ బిల్డింగ్ ఇప్పుడు ఒక డ్యాన్స్ లాంటిది ఇందాక మన ముందు పిల్లలు చేశారు, చాలా అంటే నన్ను మనసు చాలా హత్తుకుంది. వాళ్ళకి పాట వినపడపోయినప్పటికీ, వాళ్ళు by birth deaf and dumb అయినప్పటికీ వాళ్ళ మధ్య ఉన్నటువంటి టీమ్ ఎఫర్ట్, కృషితో ఒకరి మీద ఒకరి నమ్మకంతో వాళ్ళందరూ మన ముందు ఎంత బ్రహ్మాండంగా చేశారనేది కూడా మనం చూడాలి. సో ఈ కార్యక్రమాలు, ఇట్లాంటి పోటీలు నిర్వహించడం పిల్లల్లో ఒక కాన్ఫిడెన్స్, అదేవిధంగా ఒక మోటివేషన్, వాళ్ళని మనకు తెలియకుండానే వాళ్ళ ఒక సక్సెస్ఫుల్ సిటిజన్గా చేస్తుంది. ఇంకా చెప్పాలంటే ఇలాంటి పోటీలు దీనివల్ల చాలామంది, ముఖ్యంగా 8 నుంచి 10వ తరగతి పిల్లలు ఈ మధ్య అనవసరపు అలవాట్లకు గురవుతున్నారు. వాటన్నిటికి కూడా ఇవన్నీ దూరం పెడుతుంది. నిజంగా చాలా ఎక్సలెంట్ కార్యక్రమం ఈరోజు మన బాలోత్సవంకి చేసినటువంటి అందరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇంతటి మంచి కార్యక్రమానికి ఇంకా వచ్చే సంవత్సరం ఇంకా పెద్ద ఎత్తున చేయాలని, దానికి సంబంధించి ఎటువంటి సహకారం జిల్లా యంత్రాంగం నుంచి కావాలన్నా, అది ఫైనాన్షియల్గా కావచ్చు, ఇతరత్ర సపోర్ట్ ఏదైనా కావచ్చు, ఖచ్చితంగా జిల్లా యంత్రాంగం నుంచి పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని తెలియజేస్తున్నాను. మరొకసారి అందరికీ ఆల్ the best చెప్తూ, పిల్లలు ఎవరు గెలిచిన వాళ్ళకి ఆనందపడాలి, అలాగని ఓడిపోతే బాధపడాల్సిన అవసరం లేదు. ఇలాంటి కాంపిటీషన్స్ మీరు ఎన్ని ఎక్కువ పార్టిసిపేట్ చేస్తే అంత మీరు రేపు మంచి పౌరులుగా కూడా మీరందరూ కూడా ఒక ఉన్నత స్థాయికి చేరుకుంటారని మరొకసారి గుర్తు చేస్తూ, ఇంతటి కార్యక్రమానికి నన్ను పిలిచిన అందరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.